కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కెఏ మునిసురేష్ పిళ్ళై గారు రాసిన తపస్సు మాను. పరుగెత్తుకుంటా వచ్చేసింది ఒక పంది. తపస్సు చేసుకుంటా ఉండేటోడల్లా దిగ్గున లేశాడు. కోపం చిర్రెత్తుకొచ్చింది. తటాలన బాణాలందుకొని లాగి పెట్టేసినాడు. ఆ పంది కాస్త చచ్చూరుకుంది. దింత సదియ్యా, ఇది నేనియ్యాల ఏటాడిన పంది అని నిండా మురిసిపోకముందే మరొకడు లగెత్తుకుంటా వచ్చేసినాడు. నాది ఆ పంది, తొలి బాణం నాటింది నేను అంటా తగు పెట్టుకున్నాడు. ఓడి దగ్గర కూడా బాణాలుండాయి. చూడటానికి ఏటగాడి మాదిరిగానే ఉండాడు. అట్టాగని ఈడూరుకోలా. ఇద్దరూ సవాళ్ళు విసురుకున్నారు. మాటలు ముదిరి శాతల్లోకి వచ్చినాయి. చేతులకి విల్లులు మొలిసినాయి. అమ్ములు దూసినారు. ఒకరి మీద ఒకరు వేసుకుంటా ఉండారు. యమగా సాగిపోతండది కిరాతార్జున భాగవతం. అర్జునుడు యాసగాడు ఒక్కో బాణము తీసి లాగిపెట్టి నానా మంత్రాలు పద్యాలు చదివి ఏడస్తా ఉండాడు. అది ఎగిరి బారెడు దూరంలో పడతండది. అవతల నుంచి కిరాతుడు ఏసంలో ఉండే శివయ్య ఏసంలో ఉండేవాడు కూడా తడవకో బాణం వదలుతండాడు. అవి కూడా అలా గాల్లోకి ఎగిరి కాసింత దూరంలో పడిపోతండాయి. పద్యాలే పద్యాలు బారెడున్నర రాగాలు తీసి ఆలపిస్తాండారు. చుట్టూరా ఎట్టా చూసినా జనమే జనం ఆలకిస్తా ఉండారు. కొంచేపటికి పద్యాలన్నీ అయిపోయినాక అప్పుడు దాకా ఎవడి మీదకైతే బాణాలేసినాడో వాడు బోయోడు కాదు శివయ్య అనే సంగతి అర్జునుడికి తెలిసిపోయింది. కుమిలిపోయినాడు, అడుక్కున్నాడు, పడి పడి మొక్కినాడు. సామీ నన్ను క్షమించాలా అన్నాడు. అపరాధం జరిగిపోయింది అన్నాడు. శివయ్యకి మామూలుగానే కుడిమిస్తే పండగ. పడి పడి మొక్కినాక పడిపోకుండా ఉంటాడా? కనికరించేసినాడు. ఒరే అర్జున, నీ మంత్రాల బాణాలన్నీ మామూలు వాళ్ళ కాడనే పనిచేస్తాయిరా. ఇదిగో నేనిస్తాండ తీసుకో పాశుపతం. ఇది మొనగాడెంకలను కూడా మెడలోంచి పడగొడతాది అన్నాడు. ఇప్పుడిక అర్జునుడికి కూడా పండగే పండగ. మాది శ్రీకాళహస్తి దగ్గరలో చిన్నపల్లి. మా ఊరు కాళహస్తి అని చెప్పేటప్పుడు మాకు భలే కుశాలగుంటుంది. సాలెపురుగు, పాము, ఏనుగు, పురుగులకి జంతువులకి మోచ్చమిచ్చేసిన పిచ్చోడు మా శివయ్య. మోచ్చాన్ని కూడా వ్యాపారం చేసుకోవచ్చని, గుండ్లు కొట్టేటోళ్ళకి, భజనలు చేసేటోళ్ళకి, ఉండిల్లో దుడ్లు దండిగా వేసేటోళ్ళకి మోచ్చాన్ని అమ్ముకోవచ్చని మా శివయ్యకి తెలదు. మా ఊళ్ళో శివయ్య గుడి అందరికీ తెలుసు. ఈడ ధర్మరాజులకు కూడా ఒక గుడి ఉండదని మా బోటి పల్లెటూరులకే తెలుసు.
గుడి చిన్నదే, ఎకరాల కొద్దీ నేల బావురుమంటా ఉంటుంది. ఎప్పుడూ తన మీద ఆడుకోవడానికి రమ్మని పసిపిల్లకాయల్ని రెచ్చగొట్టి పిలుస్తా ఉంటుంది. ఏడాది కోమారు ఆషాఢంలో మాత్రం ఈడ ధర్మరాజుల తిరణాల జరుగుతుంది. తిరణాల పద్దినాలు ఉంటుంది కానీ తపస్సు గుండాన్ రోజుల్లో మాత్రం ఇసకేస్తే రాలదంటే నిజం. ఆ తిరణాల్లోనే అర్జునుడు తపస్మానకాడ కాసింత దగ్గరలోనే నిల్చొని చూస్తూ ఉండాము నేను హరిత. ఆ అమ్మకి ఇదంతా చాలా చిత్రంగా కనిపిస్తుండది, ఇందులో అనుమానం లేదు. వెనక నుంచి ఒక అమ్మ హరితను చేత్తో దట్టి, రవంత జరుక్కో ఎముకా కనపట్టల్లే అంది. ఆ పిల్ల బెత్తరబోయింది. ఎందుకంటే ఆ అమ్మకు ఓ యాభై ఉంటాయి, ఈ పిల్లకి ఇంకా ఇరవై కూడా రాలా. మధ్యలో నేను దూరి, రవంత ఆగే అమ్మిక, అర్జునుడు ఇంకా మానెక్కేస్తాండాడులే అన్నా. మధ్యలో ఉండది తపస్మాన్. పెద్ద తాటిమాకుని తెచ్చి నిటారుగా నాటినారు. దానికి మెట్లు మాదిరిగా రెండు పక్కలా కూసాలు కొట్టినారు. అర్జునుడు భుజానికి జోలు తగిలించుకొని మిగిలిపోయిన పద్యాలన్నీ పాడుకుంటా ఒక్కొక్క మెట్టు ఎక్కినాడు. కొనాకెక్కి గూట్లో కూసున్నాడు. ఇంకొన్ని మంత్రాలు చదివినాడు. ఆనక జోలు తీసినాడు. జనమంతా గోలగోల, అందరూ ముందరు ముందరికి నెట్టుకొస్తా ఉండారు. గొడుగులిప్పి ఎల్లకిలా పట్టుకునేటోళ్ళు, కోకా కొంగులు పైకెత్తి విశాలంగా ఇప్పి పట్టుకునేటోళ్ళు, అంతా మిడిమేళంగా ఉండదు. అర్జునుడు జోల్లోంచి విభూది పండ్లు నిమ్మ పండ్లు తీసి తలో దిక్కు ఇసిరినాడు. జనం ఎగబడి దొరకబుచ్చుకున్నారు. అన్నీ జల్లేసినాక జోలి ఖాళీ అయింది. జనం ఖాళీ అయినారు. నేను హరిత మిగిలినాం. అంగల్లోళ్ళు సర్దుకుంటా ఉండరు, మేము నడుస్తాండం. సేమియా ఐస్ తింటావా అని అడిగినాను. మొహం మూడేసి తల అడ్డంగా ఊపింది. మీ అమ్మకి చెప్పన్లే అన్న. నవ్వింది. తీరా ఐసు బండోడు నా పరువు తీసినాడు. సేమియా ఐస్ సప్పరిచ్చినాక పెద్ద బాలేదన్నట్టుగా మూతిరిసింది. అయితే పాలైస్ తీసుకోకా అన్నాడు ఐసోడు. అది కూడా గిట్టించుకుందామని. సార్లేనా, అది మాత్రం బాగుంటుందని రాసిస్తావా అని గసురుకున్నా. పిల్ల ఐసు మీద ఐసు తినేసి జలుబు పట్టుకునిందంటే కష్టం. పుల్లకుండే చెమ్మ ఆరిపోయేదాకా నాకేసింది. ఓడికి ఐదు రూపాయల బిల్లిచ్చిన. అంతేనా అని అనుమానంగా చూసింది. మా చిన్నప్పుడు పదైదు పైసలే పాలైసైతే పావలా, కానీ పావలా ఎవరికాడ ఉండదు కదా, ఇదే తినేటోళ్ళం. వివరంగా చెప్పుకుంటా తీసుకుపోయినా. ఇద్దరం నిదానంగా నడుచుకుంటా బస్టాండ్కి పోతున్నాం.
What did that woman says to me? నడస్తాంటే కాసేపటికి అడిగింది. ఇంగ్లీష్ మాటొస్తే మనం దాని అర్థం పట్టుకుంటాం, ఆ పాటి చదువుకున్నాం. కానీ ఇలా తటాలని పిడుగులాగా పడిపోతే కొంచెం కష్టం. రవ్వంత ఆగి పక్కకు జరగక్క అంది అన్న. హరిత పెద్దగా నవ్వేసింది. నన్ను అక్క అంటుందా? మా పిన్ని ఏజ్ ఉంటుంది తనకి. తెలుగులోకి మారిపోయింది. ఆ పిల్లకి తెలుగొచ్చు, కానీ పరాకులో అలవాటుగా ఇంగ్లీష్లో మొదలెడతాది. నేను కూడా నవ్వాను. నువ్వు కూడా తనని అక్క అన్నావు, నీకంటే చాలా చిన్నదాంతో. మళ్ళీ పగలబడి నవ్వింది. ప్యాంట్లు సొక్కాలు వేసుకునే ఆడోళ్ళు మా కాళహస్తిలో కూడా ఉండరు. కానీ రోడ్లో జనం ఈ అమ్మిని విచిత్రంగా చూస్తూ ఉండరు. పక్కన ముతక పంచులో నేనుండాననో అట్ట నవ్వుతండాదనో మరి. చిన్నదైతే ఏంది, ఆడకూతుర్ని ఇంకేమనేది అన్నాను నేను. అంతకు మించి ఇంకో యోచన రాలా. బస్సు కోసం నిల్చుకొనుంటే ఒక ముసల్దొచ్చింది నా కాడికి. కర్ర తాటించుకుంటా నడస్తాండాది. కళ్ళ మీద అరచేయి నీడబెట్టుకొని నన్ను చూస్తా, అనా కాలాగి బస్సు ఏడకొస్తదినా అనింది. అంతే, పక్క నుంచి పక్కుమని నవ్వు. ఈ అమ్మి ఆ పక్కకి తిరుక్కొని మూతికి చెయ్యడ్డం పెట్టుకొని నవ్వుతండాది. ఆ అమ్మ గమనించలా. నేను చూపిస్తా రాక అంటూ తీసుకెళ్ళి ఆ బస్సు చూపించేసి నేను తిరిగొచ్చేదాకా నవ్వుతానే ఉండాది. హరిత మా చిన్ని కూతురు. చిన్ని వాళ్ళు అమెరికాలో ఉంటారు. నాలుగు రోజులు మా పక్క పల్లెల్ని చూసిపోవాలని ఈ పిల్ల ఇప్పుడు ఇట్టా వచ్చింది. నెలనాళ్ళప్పుడు చిన్ని ఫోన్ చేసింది. సీను బాగున్నావా అంది. చిన్నప్పుడైతే ఎంచక్కా సీనా అని పిలిచేది. ఇప్పుడంతా కలికాలం. ఆ బాగుండా సిన్ని అన్నా. ఏం లేదు, చిన్న పని పడి ఫోన్ చేశా. చెప్పు, కిచ్చిలికాయ ఊరగాయ పెట్టి పంపించమంటా అన్నా. ఆవకాయ నిమ్మకాయ వాళ్ళకి అమెరికాలో కూడా దొరుకుతాయి. కిచ్చిలికాయే మన కొంపలో పెడితే తప్ప శానా మందికి దొరకదు. అది కాదు, మా పెద్దమ్మాయి హరితని కొన్ని రోజులు ఇండియా పంపించాలనుకుంటున్నాం. మద్రాసు, హైదరాబాదు, బొంబాయి అన్నీ చూపించేయమంటావా? అబ్బబ్బే, అవన్నీ వద్దు. తనకి మన వైపు ట్రెడిషన్స్, కల్చర్ అంతగా తెలియట్లేదు. ఊర్లో ధర్మరాజుల ఉత్సవాలు జరుగుతాయి కదా. మాట పూర్తిగాల. అదేందో తిరుపతి ఎంకన్న తిరణాలకి పంపకపోయినావా? దిమ్మ తిరిగేలా ఉంటుంది కదా. అంత గ్రాండ్ టూర్ ఫెస్టివల్స్ తను చాలా చూసింది. మన వైపు రూరల్ ట్రెడిషన్స్ చూస్తూ మీ ఊర్లో ఉంటూ. చిన్ని ఏదో చెప్తా అండది, కానీ మళ్ళీ అడ్డం పడినా. ఇది పెద్ద ఊరా ఏంది, నిండా నలభై గడప ఉండదు, చిన్నపల్లి. అదే అదే అలాంటి ఊర్లో ఉండి కల్చర్ తెలుసుకుంటుంది అని పంపాలనుకుంటున్నా. మీ ఇంట్లో ఉండడం కుదురుతుందా? సాగదీస్తుంది. నేను నవ్వేసిన.
కుదరకపోయేదానికి ఏమంత పాటుండాదని. మనమ్మి అమెరికా నుంచి వచ్చినా కూడు పెట్టబోయేది అరిటాకులోనే. అమ్మి సుకుమారం అని చెప్పి బంగారం గింజలుండి పెట్టబోయేదిలే. ఇంకేంది కష్టం? ఇదిగో పలానా రోజు పాపొస్తాండాది సీనా అని చెప్పి పంపి చేయకుండా అని చెప్పిన. Thank you scene, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో. ఇంకా నసగతాంది. చిన్ని మాటల్లో శానా శానా మర్యాద కనిపిస్తాండాది. ఇలాంటి మర్యాదలు నేనెప్పటికి నేర్చుకోవాలా? నా నోట ఇంతింతేసి మర్యాదలు తొంగి చూడకముందే, నా మాట కొత్త సోకులు దిద్దుకోకముందే కట్టెని కడ తెరిచేసామి అని మొక్కుకున్న లోపల. అదిగో ఆ మాదిరిగా హరిత మా పల్లికొచ్చింది. బిడ్డ బంగారం. కొంపలో మా కూడు కూరలు ఇచ్చగిస్తుండాయో లేదో గాని గమ్మున తినేస్తుంది. ఉద్దిపప్పు ఉరిబిండి కాడ్నుంచి ఎండుమిరపకాయ వేయించి పప్పుతో ఏనించిన పులుసు దాకా ఏది నచ్చితే అది అడిగి మరీ పెట్టించుకుంటుంది. పొద్దున్నెప్పుడైనా ఉప్పుడు కూడు సర్ది చేసి చింతపండు, ఎర్రగడ్డ, ఉప్పుగొల్లు, మిరపకాయ చిట్టి రోట్లు నలగేసి పచ్చడి కొడితే ఓ ముద్ద జాస్తిగా తినేస్తుంది. కిచ్చిలికాయ ఊరగాయ సంగతి చెప్పల్లే, లొట్టలేస్తా సప్పరిస్తాంది. పొద్దున్నే పితికే ఎలకి ఇత్తడి లోట తీసుకుని కొట్టాలోకి వచ్చేస్తుంది. పొదుగులోంచి నేరుగా లోటాలోకి సొయ్యి సొయ్యమని బెతకాల. బురుగు బురుగ్గా ఎచ్చగా ఉండే పచ్చిపాలు లోటాడు దాగేస్తుంది. కాపీకి కూడా మొండికేసేదిలే. మా ఊరి పిల్లకాయలతో కూడా బాగా కలిసిపోయింది. ఆడపిల్లకాయలు దొరికితే తొక్కుడు బిళ్ళ, చెమ్మా చెక్క, మగ పిల్లకాయలు దొరికితే గోళీలు, బొంగరాలు, కోడిబిల్ల వచ్చినా రాకపోయినా అన్నీ ఆడేస్తాండాది. పక్కింటమ్మితో కూడా ఈతకు పోతానంటే నేను కూడా తోడుండి దిగుడు బాయికి తీసుకుపోయినా. ఏదన్నా అయితే మళ్ళీ చిన్ని కాడ చేతులు కట్టుకొని నిలబడాల. కాకపోతే కొంపలోనే రవ్వంత ఇబ్బంది. నా పెండ్లాన్ని పట్టుకొని ఆంటీ కిచెన్లో హెల్ప్ చేస్తా అంటుంది. కత్తిపీటిస్తే ఏలు దిగుతుందేమో, రుబ్బురోటి పని చెప్తే నలగతాదేమో, సనికెల రాయితో పొత్తరం జారి పైన పడతాదేమో, ఇసుకరాయిని అసలు తిప్పలేదేమో, రోకలి బండిస్తే పోటు కాలు మీద వేసుకుంటుందేమో, పొయ్యికాడికొస్తే ఏ నూనె రవ్వు ఎగిరి పడతాదేమో, అన్నీ భయాలే నాకు. నా పెండ్లం మామూలుది కాదు. అవన్నీ వద్దులేమ్మా అని చెప్పి కవ్వం అంటగట్టింది ఆ పిల్లకి. చల్ల చిలికేటప్పుడు కులుకు చూడాల, భలే ముచ్చటేస్తుంది. కుండలో కవ్వం పెట్టి చిలికి చిలికి మజ్జిగలో రవ్వంత ఎన్న తేరగానే ఏలుతో ఎత్తుకొని నాకేస్తుంది. ధర్మరాజుల తిరణాల మొదలు కాడి నుంచి రోజు కోవనూరు నుంచి కాళహస్తి వస్తాండం పోతాండం. కౌరవ పాండవ జన్నం, బకాసుర వధ, ద్రౌపదమ్మ పెళ్ళి, దాయాదుల జూదం, వస్త్రాపరణం, పసుల్ని మల్లేయడం అన్నీ అయిపోయినాయి. ఇవాళ తపసు, రేపు దుర్యోధన దుశ్శాసన వధ, ఎల్లుండి గుండం.
ఆ రోజు రాత్రి అన్నాల కాడ అడిగింది హరిత, అంకుల్, అర్జునుడు చెట్టెక్కాక అలాగా లెమన్ ఫ్రూట్సు ఇంకా విభూది పండ్లు అందరి మీద పరేశాడు ఎందుకు? అదృష్టం అంటారు తల్లి అన్నాను నేను. విభూది పండు తింటే కొడుకు పుడతాడని, నిమ్మకాయ తింటే కూతురు పుడుతుందని నమ్ముతాం. అందుకే చుట్టుపక్కల పల్లెల నుంచి ఎక్కడెక్కడ గొడ్రాలంతా తపస్మాని కాడికి ఎగబడి వస్తారు. ఆ పిల్ల కళ్ళు నవ్వుతండాయి. పాపం అమాయకులైన ప్రజల్ని స్త్రీల్ని మోసం చేసుకుంటున్నారు కదా దేవుడి పేరు చెప్తూ. నువ్వు కూడా నమ్ముతావా ఇవన్నీ? నువ్వు డిగ్రీ పాస్ అయ్యావని చెప్పిందే మమ్మీ. ఆ ఏమి మాట్లాడుతంటే భలే ముచ్చటగా ఉంటుంది. ఒక్కో మాటని కూడగట్టుకుంటా అది సరైందో కాదో మనసులో యోచించుకుంటా నెమ్మదిగా మాట్లాడుతుంది. దొరల భాషలో చెప్పాలంటే are you a fool to believe this అని అడగతాంది. నేను చెప్పిన, నమ్మితే మా నాయన ముళ్ళు పోయేదేం లేదుగా తల్లి, ఏం చేద్దాం, ఆచారాలు పుట్టేపాటికి శాస్త్రాలు పుట్టకపాయ్. కడుపండని ఆడది ఆ దుఃఖంలో ఏ అఘాయిత్యానికో తెగబడకుండా ఈ నిమ్మకాయ కాసింత ఆశ పుట్టించిందనుకో, అది చాలు కదా. ఆ ఆశతో రెండోళ్ళు సాగదీస్తే ఈలోగా కడుపైనా కాస్తుంది, ధైర్యమైనా సిక్కబడుతుంది. ఇంతోటి బతుకులకు ఆ మాత్రం చాలు కదా. కొంచెంసేపు తాళుకుంది. You mean to say a scarf of hope. ఆలోచన యాడ్నో పెట్టుకుని గాల్లోకి చూస్తా అనిందా పిల్ల. అప్పుడప్పుడు అంతే, మన భాషలో మాటల్ని పేర్చుకోవడం కుదరకుంటే గబుక్కుని ఇంగ్లీష్లోకి దూకేస్తుంది. అట్నే అనుకోరాదమ్మా. In a way our rituals, traditions are like psychological treatments giving hope to the masses in distress. చిన్ని తరించిపోయింది నా జన్మ అనుకున్నా మనసులో వీళ్ళమ్మని తలుసుకుంటా. ఆచారాలు పండగల గురించి ఈ అమ్మకి ఇలా అనిపించేటట్టు చెప్తినా అది చాలు అని భలే కుశాలగా అనిపించింది. మర్నాడు దుర్యోధన దుశ్శాసన వధ కూడా అయిపోయింది. కడాన ఇయ్యాలే గుండం, అగ్గిగుండం. ద్రౌపదమ్మ గుళ్ళోకి పోయి దండం పెట్టుకున్నాం. అలుగు నిలబెట్టినారు చేయిసాపు కత్తిని కుండ అంచు మీద మొన ఆనించి, సూదిలాంటి కత్తి మొన మట్టి కుండ వంపు మీద ఆనించి నిటారుగా నిలబెడితే మూడు దినాలు పడిపోకుండా అట్నే ఉంటుందది. హరిత చిత్రంగా చూసింది దాన్ని. పేరుకి అవి ధరంరాజుల తిరణాలే గాని మొక్కులు పూజలు అన్నీ ద్రౌపదమ్మకే. ఈ తిరణాల్లోకెల్లా అగ్నిగుండాన్ని చూడటానికి వచ్చిన జనం ఇంకో రోజు ఉండరు. శివరాత్రి మాదిరిగా ఉంటుంది ఊరు. శివరాత్రికి ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్దోళ్ళంతా కార్లు విమానాల్లో కూడా మా ఊరికి వస్తా అంటారు. కానీ గుండానికి వచ్చే జనం ఏరే. వాళ్ళంతా పక్క పక్కన పల్లెల్లో వాళ్ళే నడుచుకుంటా బండ్లు కట్టుకొని ఏ దొరికితే అది పట్టుకొని ఎగబడి వచ్చేస్తారు. దానికి తగ్గట్టుగానే పొరుగుళ్ళ నుంచి అంగళ్ళు కూడా వచ్చి పడతాయి.
అయ్యి పిల్లకాయలకి బొమ్మలు బుడ్డలు కాదు, ఆడోళ్ళకి చెంకీ బొట్లు, రంగు పిన్నీసులు, మెరిసే రిబ్బన్లు కాదు, మగోళ్ళకి చలవద్దాలు, చేతి గడియారాలు కాదు, నానా అంగళ్ళు వచ్చేస్తాయి. అడ్డానికి నిలువుకే కాదు, వంకరొంకరగా కూడా తిరిగే రంగుల రాట్నాలన్నీ వస్తాయి. బుడగల్ని కాల్చే తుపాకులు వస్తాయి. సబ్బుల్ని డబ్బాల్ని కొట్టే రింగులు వస్తాయి. ఒకటేంది రెండేంది, తిరణాల భోగమంతా గుండన్నాడే చూడాల. చుట్టూ తిరిగి అవన్నీ చూసుకుంటా కడాకి గుండం పక్కనొచ్చి నిలబడ్డాం. యాళ్ళయింది. గుండం దొక్కే వాళ్ళంతా పసుపు గుడ్డలు కట్టుకొని, కోనెట్లు మునిగి, పూల కిరీటాలు పెట్టుకొని, యాపాకు చుట్టుకొని గుంపులు గుంపులుగా వచ్చి జమ అవుతాండారు. ఊరు ఊరంతా సందు లేకుండా ఉండారు జనం. అవును మరి, ధర్మరాజులు తిరణాలంటేనే అగ్నిగుండన్నాడే అన్నిటికంటే తొక్కిడి జాస్తి. నాలుగు బారల నేల నాలుగు పచ్చాలుగా గుంట దొవ్వి నిప్పులు పోసినారు. నిప్పులు ఎర్రగా కణకణా మండతండాయి. ద్రౌపదమ్మ అగ్నిగుండం దొక్కినట్టుగా భారతంలో యాడుండాదో మాకు తెలవదు. మా తిరణాల్లో మాత్రం అదే ఆచారం. గుండానికి తూర్పు పక్క పూజారొచ్చి నిలబడ్డాడు. పడమరకి గుడిపక్కగా తిరిగి దండం పెట్టుకున్నాడు. చేతిలో మల్లెల చెండుండాది. దేవుడికి మొక్కుకుంటూ ఆ మల్లె చెండుని నిప్పుల మీద దొర్లిచ్చినాడు. పూలు వాడకుండా ఇచ్చుకుంటా అది ఆ పక్కదాకా దొర్లుకుంటా పోయింది. దోసిడితో పెరుగన్నం తీసుకొని నిప్పుల మీద చల్లినాడు. మెతుకులు మాడిపోకుండా ఉండాయి. గుమ్మడికాయని దిష్టి తీసి నాలుగు ముక్కలుగా కోసి గుండా నాలుగు మూలలకి ఇసిరేసినాడు. ఒక పట్టుగుడ్డలోకి మూడు పిడికిళ్లతో మండే నిప్పుల్ని తీసుకుని ఆ గుడ్డని మూటగా కట్టినాడు. దాన్ని కాస్త పల్లకీలో కూర్చునుండే ద్రౌపదమ్మ కోక కొంగుకి కట్టినాడు. కొంగులో నిప్పులు ఎర్రెర్రగా మడతండాయి. గుడ్డ కాలడంలే. ద్రౌపదమ్మ పల్లకీనెత్తుకొని గుండంలో నిప్పుల్ని దొక్కుకుంటా పరిగెత్తినాడు. నిప్పుల గుండం దాటగానే చిన్న పాలగుండంలో అడుగులేసుకుంటా అమ్మని కొలువు తీర్చినాడు. ఆ వెనకాలనే పెద్దగా పొలికేకలు పెట్టుకుంటా జనం గుండం మీదకి ఎగబండారు. నిప్పులే కణకణ మండతానే ఉండాయి. పిల్లకాయలు, ఆడోళ్ళు, మగోళ్ళు, ముసలోళ్ళు వారాలేం లేకుండా తొక్కుకుంటా వచ్చేస్తాండారు. మా హరిత నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయింది. స్పెక్టాక్యులర్, ఫ్యాబ్యులస్ అంక్ మామయ్య, it is so splendid, unbelievable. బిడ్డ మురిసిపోతా ఉంది. అమ్మయ్యా, చిన్ని మనకు పని చెప్పింది, పర్వాలే దాన్ని సక్కంగానే చేసినాం అనిపించింది. మొన్నోనాడు చిన్ని ఫోన్ చేస్తే చెప్పిన, అంతా బాగానే ఉండదు కానీ చిన్ని పాప అంకుల్ ఆంటీ అంటా ఉంటేనే మాకేందో ఇరుకిరుగ్గా ఉండదు అని. కూతురికి ఎట్టా పిలవాలనో చెప్పినట్టుండదు. అందుకే ఇప్పుడిప్పుడే మా ఇద్దరిని ఇట్లా పిలుస్తాండది. అదో సంబరం, సొంత మనుషులతోనే మెసల్తండం అనే సంబరం.
ఆ తర్వాత రోజుకు తిరణాళ్ళు అయిపోయినాయి. మెల్లమెల్లగా మా భాష కూడా వచ్చేస్తుండదు ఆ అమ్మికి. అంటే మామూలుగా మాట్లాడేది కూడా తెలుగే, కానీ మన తెలుగు కాదు. అదంతా మడిగట్టుకుని తిరునామాలు పెట్టుకుని గంధం ముందరేసుకున్న భాష మంది కాదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా మన ఇహంలోకి వస్తుండది. కాకపోతే మధ్య మధ్యలో ఆ మాటలు కొన్ని ఆ పిల్లకి తెగ నవ్వు తెప్పించేస్తుంటాయి. ఓ పొరిగింటమ్మ వస్తుంది. నా పెండ్లం కడిగిపోయి, అక్క రోవింత మజ్జిగ చుక్కుంటాయి చేవిరికి అని సాగదీస్తుంది. మళ్ళీ గడప దాటి బయటకొస్తా తిని మీద కూసుండే నాతో, అన్నా మా పిల్లగాణ్ణి బల్లో అయ్యాల, రోవింత అయ్యర్తో చెప్తావా అంటది. ఈ అమ్మి గడపకి ఆ పక్క చేరి కిసుక్కుమంటది. ఎప్పుడో తల పండిపోయిన ముసలోడు వాకిట్లోకి వస్తాడు. సామి రేపు నార్లు పోయాల, దినం బాగుండదా అంటాడు. షష్టి నష్టి అంటారు కదనా, ఎల్లుండి పోసుకోరాదా అని చెప్తా. అది నవ్వే. ఇంకా సల్లాడాలే వేసుకోవడం తెలియని ఒక పిల్లకాయ వస్తాడు. నా పెండ్లం కడిగిపోయి, అక్క పొయ్యిలోకి నాలుగు పిడకలు దెమ్మనింది కా మా అమ్మ అంటాడు. ఇవన్నీ మా అరితమ్మకి భలే నవ్వు తెప్పిస్తూ ఉండేటివి. పుస్తకాలు చదువుకుంటూనో, పక్కింటి పిల్ల దగ్గర ముగ్గులు నేర్చుకుంటూనో, నా పెండ్లంతో గోరింటాకులు పెట్టించుకుంటానో ఈ మాటల్ని ముసిముసిగా నవ్వుకునేది. ఒకనాడు మధ్యాహ్నం వాకిట్లో తాటాకు పందిలి కింద పడకుర్సీలో కూర్చొని ఏదో పుస్తకం చదువుకుంటాండా. ఆ యమ్మి పక్కనే కూర్చొని నా పెండ్లంతో అచ్చింగాయలాడుతా ఉంది. అప్పుడు అడిగింది, మామయ్య మమ్మీని నువ్వు పేరు పెట్టి పిలుస్తావు, తాతయ్యని మామయ్య అంటావు, డాడీని అన్నా అంటావు, ఏంటిది? వరస సరిపోయిండ్లా తల్లి, మామయ్య అల్లుడు అన్నేగా అంది నా పెండ్లం అందుకొని. మరి అలాగైతే నేను నిన్ను పిన్ని అని, మామయ్యను బాబాయ్ అని పిలవాలి కదా. ఏమోలే తల్లి, మాకిట్ట అత్త మామ అనిపించుకోవాలనే ఉంటుంది ఇప్పుడు అందది. నేను ఆలకిస్తా ఉండిపోయినాను. మర్రోజే హరిత అమెరికా పోక. ఉస్మానికి ఫోన్ చేస్తే బాడు కారు తీసుకొచ్చినాడు. విమానం కాడ నుంచి పిల్లని తీసుకొచ్చేటప్పుడు నేనొక్కడనే పోయినా. నా పెండ్లాం కూడా వస్తాననింది ఈసారి వదిలిపెట్టేదానికి, బిడ్డను వదల్లేక. ఈ పద్దినాల్లో అంత చేరికైపోయే బిడ్డ. అసలే ఆడబిడ్డ లేని కొంప, దానికి ముచ్చట తీరలా. అందరం మద్రాసు బయలుదేరినాం. కాసింత దూరం పోయినాక, అంతా బాగానే ఉంది కానీ మీ ఊర్లల్లో పిలుపుల్లో వరసలే నాకెక్కడం లేదు మామయ్య అంది. నేను బదులీలా ఆలకిస్తా కూసున్నా. నీకంటే పెద్దదైన ఆమె నా భుజం తట్టి అక్క అంటుంది. పండు ముసలైనా నిన్ను అన్నా అని పిలుస్తాడు. ఇంకొక లేడీ వస్తుంది, అత్తమ్మను అక్క అంటుంది, నిన్ను అన్నా అంటుంది. పిలుపుల్లో వరస చెడిపోతుంది.
అత్తమ్మ చెల్లికి నువ్వు అన్నేనా? పిలగడికి ముసలోడికి నువ్వు అన్నేనా? నవ్వుతుంది. నేను కూడా నవ్వాను. మధ్యలో అందుకుని మాదంతే వరసలు తెలియని గుంపు అంట. నా పెండ్లాము నవ్వింది. దానికి బుర్రలో గుజ్జు పలసన, ఎవరేది చెప్తే అదే సత్యం. ఆ యమ్మి మళ్ళా మొదలెట్టింది. నువ్వు మాత్రం మమ్మీ వాళ్ళ నాన్నని మామయ్య అంటావు, మమ్మీ అక్కని అంటే మా పెద్దమ్మని అక్క అని పిలుస్తావు. ఏంటిదంతా పద్ధతి పాడు లేకుండా? ఒక ఆమెను అక్క అంటారు, ఆమె భర్తను అన్న అనేస్తారు. ఒక బుడ్డోడొచ్చి ఆంటీని అక్క అని పిలుస్తాడు. పిచ్చిగా లేదు ఇది? ఈ మాటల్ని ఈ పిల్ల చాలా రోజుల నుంచి దాచిపెట్టుకొని ఇప్పుడు బయట పెట్టిందని తెలిసిపోతండది. బదులు ఇయ్యకుండా ఉండిపోయినా. నా పెండ్లం ఇక ఇక నవ్వుతానే ఉండది. Ever you had a thought of it as it is ridiculous? ముళ్ళులా గుచ్చుకుంటాండది మాట. ఉస్మాను టీ తాగాలని కారాపినాడు. మా అందరికీ కారులోకి సమోసాలు టీ తెచ్చిచ్చినాడు. తిన్నాం, తాగాం. కారు మళ్ళీ బయలుదేరింది. ఆ యమ్మి ఇంకేమీ చెప్పేటట్లే. నేను మొదలుపెట్టిన. అరతమ్మా, అప్పుడెప్పుడో వివేకానంద స్వామి మీ ఊరొచ్చి నాకు అడ్డం పడింది. ఆయన వచ్చింది చికాగో, మాది టెక్సస్. ఏదో ఒక సత్రకాయ ఊర్లే, అమెరికానే కదా. ఆడికొచ్చి brothers and sisters of America అనంగానే మీ వాళ్ళంతా అదేలే అమెరికా వాళ్ళకి చిత్రంగా అనిపించింది కదా. అంతేగా మావయ్య, అక్కడంతా లేడీస్ అండ్ జెంటిల్మెన్ అనే పద్ధతి కదా. మీ వాళ్ళకి అది చిత్రమే కానీ మాకు విచిత్రం అనిపించలేదమ్మా. అన్నదమ్ముల్లారా అప్పజెల్లెల్లారా అని అంటేనే ఈ ఎర్రోళ్ళు అంతగా ఆశ్చర్యపోయేది ఏముండదబ్బా అనుకున్నాం మేము. ఎందుకంటే మాకు ఏ ఆడది కనిపించినా అది అప్పజెల్లే, ఏ మొగోడు కనిపించినా అన్నదమ్ముడే. మా ఎదవ బుర్రకి ఇంకో రకంగా చూడటం తెలవదమ్మా, అందుకే అట్నే పిలుస్తుంటాం పద్ధతి పాడు లేకుండా. బస్టాండ్లో యాభై ఏళ్ళ ఆడదానికి ఏ బస్సు ఎక్కాలో తెలవకపోతే ఇరవై ఏళ్ళ పిల్లగాన్ని అన్నా అని పిలిచి అడుగుతుంది. దాన్నేదో అంటారమ్మా, ప్రపంచకమంతా తోబుట్టువులే అనడానికి అదేందో తట్టడం లేదే. యూనివర్సల్ బ్రదర్హుడ్ గబుక్కున అందించింది జాగ్రత్తగా ఇంటన్నట్టు. అట్టాంటిదే. దాన్ని మన భాషలో కూడా ఏదో విశ్వమానవ సౌభ్రాత్రం. బంగారు తల్లివమ్మ నువ్వు, మా పిల్లకాయలకి నోరు తిరగనివి కూడా నేర్చినావు, ఎంత బాగా చెప్పినావో. అదేనమ్మా అదే, పేరు తెలవలపాయనే. మా అందరికీ ఉండేది అదే. మా మాటకి మా భాషకి వరసుందో లేదో నాకు తెలదమ్మా, కానీ మనసు ఉంటుంది. అది నిన్ను అక్కగానో సెల్లిగానో మాత్రమే చూస్తుంది. రేపు నీకు పెండ్లై పెనివిటొస్తే ఓడిని అన్నగానే తమ్ముడిగానే మాత్రమే చూస్తుంది.
మీ నాయన్ని నేను అన్నా అని పిలిచినా, మీ పెద్దమ్మని అక్క అని పిలిచినా అందుకే. కొన్ని జన్మలు అంతే తల్లి, అట్టాగే ఎలబారిపోతూ ఉంటాయి. కొంచెం ఆగిన జవాబు రాల. మా భాష అర్జునుడి తపస్మాన మాదిరి తల్లి. అది అర్జునుడు జోలు నిండా తెచ్చిన వాటితో గొడ్రాళ్ళకి కొడుకుల్ని కూతుర్లని ఇస్తుంది. అట్టాగా బతుకు మీద ఆశ పుట్టిస్తుంది. మా భాష అడుగడుక్కి కొత్త అప్పజెల్లలని అన్నదమ్ముల్ని ఇస్తుంది. ఇట్టాగా బంధాల్ని ముడిపెట్టేస్తుంది. నేను ముందర సీట్లో కూర్చొని ఉండాను, వెనకాల సద్దులేదు. ఆ ఎమ్మికి కోపం వచ్చిందా? వచ్చినా తప్పులేదు. అట్టాగని నేను చెప్పటము తప్పు కాదు. తెలుసుకోవడానికి వాళ్ళమ్మ అమెరికా నుంచి ఈడ కంపిస్తే తెలియజెప్పకుండానే తిప్పంపిస్తే ఎట్టా? నాకు నేను సర్ది చెప్పుకున్నా. ఈలోగా విమానాశ్రయం వచ్చింది. ఆ ప్రపంచకంలో గందరగోళంలో పడిపోయినాం. సంచులన్నీ దించి చక్రాల బండి మీద పెట్టుకున్నది. పోవటమే మిగిలింది ఇంకా. ఆ పిల్ల లోపలికి, మేము బయటికి. బిడ్డ వెళ్ళిపోతుందంటే నాకు ఏదోగా ఉండదు, ముచ్చుగా ఉండిపోయినా. నా పెండ్లానికి కండ్లల్లో నీళ్లు ఊరతండాయి. బిడ్డను దగ్గరకు తీసుకుని నుదట్న ముద్దు పెట్టుకునింది. చీర కొంగుతో కళ్ళొత్తుకునింది. యాల మీరిపోతండది. ఆయమ్మ నా దగ్గరకొచ్చి ఇంక పోయొస్తా అన్నట్టుగా చేయగలిపింది. నేను రెండు చేతులతో పట్టుకున్నా. మాటల్ని కూడగొట్టుకుని మళ్ళీ రావాల తల్లి అన్న. ముచ్చటగా నవ్వింది. ఏం మావా, అంత తేలిగ్గా ఏడిసి పెడతాననుకున్నా, మళ్ళీ వస్తా. మీ ఊళ్ళో ముసిలక్కల్ని పడుసన్నల్ని అందరినీ సిక్కుదీసి చక్కబెడతా. అత్తా, ఏడుగంగల జాతరలకి మళ్ళీ వస్తా. అప్పటిదాకా మావ జాగ్రత్త. అంకుల్ బాయే, మామయ్య బాయే. ఇప్పుడు మామ వచ్చింది. చెవుల్లో పండగ పండగగా ఉండదు. ఆ ఎమ్మి మాటలు వింటా ఉంటే లోపల కులుకు నిలవడంలే, మురిసిపోతా ఉండ. దూరంగా విమానానికేసి పోతా ఆ పిల్ల వెనక్కి తిరిగి నవ్వుతా ఉంటే నా పెండ్లం రెండు చేతులు గాల్లో తిప్పి ఏళ్ళు మడిచి కణతలకేసి గెణుపులు నొక్కుకునింది. పటపట మెటికలు ఇరిగినాయి. కథా ప్రపంచంలోని శ్రోతలు కెఏ మునిసురేష్ పిళ్ళై గారు రచన తపసుమాను కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.